T9 local news కి స్వాగతం.
అంటే ఒక మనం వృక్షాన్ని ప్రేమించడము, ఆ తర్వాత ఆ మదర్ ట్రీగా అంటే అమ్మతో సమానంగా ఆ వృక్షాన్ని చూడడం అనే ఆ భావన పిల్లల్లో కనిపించడం కోసము మదర్ ట్రీ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. ఆ మెడిసినల్ ప్లాంట్స్ పిల్లలు ఇక్కడ ఎర్త్ లీడర్స్ వాటి ప్రొటెక్షన్ కోసము ఏ విధంగా చేయాలనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళ ఆ మెడిసినల్ ప్లాంట్స్ అన్నిటిని కూడా కాపాడి వాటిని మళ్ళీ వాటి యొక్క ప్రాముఖ్యత, వాటి వల్ల జరగలిగే లాభాలను తెలియజేయడం జరిగింది. పిల్లలు ఇక్కడ ఈ మదర్ ట్రీస్ పెరిగిన తర్వాత వాళ్ళ ఇళ్ళల్లో కానీ వాళ్ళ పొలాలలో ఈ మెడిసినల్ ప్లాంట్స్ వేయడం కోసము దాని అవేర్నెస్ జరిగింది. అంతేకాకుండా మూడవది మన కిచెన్ గార్డెన్, అంటే మన ఇంటి వెనుకనే మనము ఏ విధంగా టమాటాలు కానీ, చిన్న చిన్న తీగలు, సొరకాయ కానీ, తర్వాత బీరకాయ, ఇలాంటివి ఏ విధంగా ఆ పిల్లలు చేసుకోవాలి, ఇదంతా కూడా విద్యలో ఒక భాగమే. ఇదంతా కూడా కాంటెక్స్చువల్ లెర్నింగ్ అవుతుంది. టెక్స్చువల్ లెర్నింగ్ పిల్లవాళ్ళు మర్చిపోతారు ఎగ్జామ్స్ రాసి, కానీ ఇప్పుడు కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఇచ్చిన నాలెడ్జ్ వాళ్ళ పిల్లలు ఎప్పటికి కూడా మర్చిపోరు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమము. అంతేకాకుండా వాటర్ హార్వెస్టింగ్ పిట్ కూడా ఇక్కడ తీయడం జరిగింది. ఆల్మోస్ట్ 1,80,000 లీటర్స్ వాటర్ నిలబడే విధంగా ఆ పిట్ తీయడం జరిగింది. అది కూడా చాలా టెక్నికల్ నాలెడ్జ్ కూడా పిల్లలకి, స్లోప్ ఎక్కడుంది, ఆ స్లోప్ దగ్గర ఏం చేయాలి, ఆ స్లోపులో తర్వాత ఆ చెత్త అంతా కూడా పోకుండా ఆ పైపు దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత మీద మట్టి పేరుకపోకుండా కంకర రాళ్ళని ఏ విధంగా వేయాలి, అది ఎంత లోతు ఉంటుంది, ఆ లోతు తర్వాత ఏమేమి వేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు పిల్లలకి నేర్పియడం జరిగింది. దీని ద్వారా పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ అయిన తర్వాత వీళ్ళు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ పొలాలలో హార్వెస్టింగ్ పిట్లు పెట్టుకుంటారు. వాళ్ళ పొలాల్లో ఉన్న చెట్లను కొట్టకుండా మదర్ ట్రీగా డిక్లేర్ చేస్తారు. అదేవిధంగా వాళ్ళ ఇంటి వెనక కిచెన్ గార్డెన్ పెంచుకుంటారు. తర్వాత మెడిసినల్ ప్లాంట్స్, చిన్న చిన్న దగ్గు ఇలాంటి చిన్న చిన్న జబ్బులకి మన ఆయుర్వేదం ఎంతో ఇచ్చింది. అలాంటి ఆయుర్వేదాన్ని కూడా పిల్లల లోపల నాలెడ్జ్ ఇవ్వడము అనే మంచి కార్యక్రమాన్ని చేపట్టిన కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం ప్రసన్న మేడంకి, అదేవిధంగా గురువులందరికీ కూడా, అంతకంటే ముఖ్యం ఇక్కడ ఉన్న ఎర్త్ లీడర్స్ ఈ బ్యాడ్జ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎర్త్ లీడర్స్ అందరికీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ, ఈ వర్క్లో ఇన్వాల్వ్ కావడం ద్వారా మీరు ఎన్విరాన్మెంట్లో ఒక ఎర్త్ లీడర్స్గా పర్యావరణ పరిరక్షణలో వీళ్ళందరూ కూడా ముందుండాలని వీళ్ళందరినీ మనసారా చిన్నారులని, తమ్ముళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమం.